హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో BASF వాళ్ళది ఈ సంవత్సరం ఒక కొత్త ప్రోడక్ట్ రావడం జరిగిందండి. అయితే ఆ మందు వచ్చేసి పైరిట్ అండి. అయితే దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి chlorpyrifos forty G L E C కాంబినేషన్లో ఉంటుందండి. ఇది ఇదివరకే BASF కంపెనీ వాళ్ళది ఇంటర్ఫీడ్ రూపంలో రావడం జరిగిందండి. అయితే ఇప్పుడు ఆ మందుని ఎక్కువ డోస్తో ఈ పైరిట్ అనే మందుని తీసుకురావడం జరిగిందండి. అయితే ఇది ఎకరానికి వచ్చేసరికి మనకి వన్ సెవెంటీ ఎంఎల్ అండి. ఈ వన్ సెవెంటీ ఎంఎల్ మనకి మార్కెట్లో పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల రూపాయల మధ్యలో. అయితే ఈ ఇంటర్ఫీడ్ అనేది ఇదివరకు చాలా కాలం నుంచి రావడం జరిగింది. ఈ మందు యొక్క టెక్నికల్ వచ్చేసి మిరప తోటలో ఎర్రనల్లి మీద అలాగే త్రిప్స్ మీద పనిచేస్తుందండి. BASF కంపెనీ వాళ్ళది ఏ మందైనా మంచిగా బాగానే ఉంటుందండి. బహుశా ఈ మార్కెట్లోకి ఈ సంవత్సరం వచ్చిందని అనుకుంటున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.